హాయ్ అండి, జై శ్రీకృష్ణ. నేను మీ పావని రాచర్ల. రోజు ఎక్సర్సైజ్ చెప్తున్నాను కదా, అందులో భాగంగా ఈరోజు వచ్చేసి ఈ లెఫ్ట్ లెగ్ని తీసుకొని ఫుట్ ఎక్సర్సైజ్ అనమాట. ఇలా ఒక టెన్ టైమ్స్, మళ్ళీ రివర్స్ ఇలా ఒక టెన్ టైమ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ లెగ్, ఈ రైట్ లెగ్ ఇలా ఒక టెన్ టైమ్స్, మళ్ళీ రివర్స్, మళ్ళీ ఇలా ఒక టెన్ టైమ్స్.
మంచిగా ఉంటుంది కదా.
దాని తర్వాత ఈ లెగ్
రోజు దగ్గరే ఉంటుందా
ఇలా పెట్టి ఒక టెన్ కౌంట్ చేసుకోవాలి. One two three four five six seven eight nine ten.
ఎప్పుడు చేస్తావు వాకింగ్? ఎన్ని గంటలకు వెళ్తావు?
ఇలా సేమ్ ఇది సేమ్ ఇలా one two three four five six seven eight nine ten ఇలా.
పచ్చి ఉల్లిపాయలు లేవురా, మొత్తం మార్కెట్లో ఒకటి పచ్చిమిరపకాయలు.
దాని తర్వాత
ఈ ఎదురుగుండా దగ్గర మస్తు రేట్ ఇస్తాడు కూరగాయలు. అట్లా బాగానే గిరాకీ వస్తుంది.
ఆడికి పది రూపాయలు తేడా తేడా ఉంటుంది.
ఆ, అయినా గిరాకీ గిరాకీ
లోపల ఎట్లా దొరుకుతాడు?
ఇలా ఒక టెన్ టైమ్స్.
బాగానే వస్తుంది.
గిరాకీ బాగానే ఉంటుంది.
ఓకేనా ఫ్రెండ్స్? ఇలా చేయడం వల్ల ఇలా చేయడం వల్ల ఇక్కడ మనకి నర్వ్స్ ఉంటాయి, టోటల్ బాడీ నర్వ్స్ అన్ని ఇక్కడ ఉంటాయి.
ఎవరు మైకింగ్ పెట్టాలా?
ఇవన్నీ యాక్టివేట్ అవుతాయి అన్నమాట. ఈ లెగ్ ఈ లెగ్.
నేను ఆడంటలేను ఈడ ఇంటి మరి మా ఇంటి ముందు కదా.
ఓకే, ఇలా చేయడం వల్ల కాన్సన్ట్రేట్, మనం ఎంతసేపు ఉండగలుగుతాం, మనది కాన్సన్ట్రేట్ ఇంకా బ్రెయిన్ షార్ప్ అవుతుంది.
ఓ మస్తు పెట్టారు.
ఓకేనా ఫ్రెండ్స్? ఇది చేయడం వల్ల మన ఫింగర్స్లో మన బ్రెయిన్కి సంబంధించిన నర్వ్స్ ఉంటాయి, అవి యాక్టివేట్ అవుతాయి.
అరే అట్లనే మాట్లాడుతుంది, మైకింగ్ పెట్టినా సౌండ్ పోతుంది.
ఓకేనా ఫ్రెండ్స్? రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Okay, thank you.